కాబోయే భావి భారత ప్రధాని పార్లమెంటు ప్రధాన ప్రతిపక్ష నేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారిపై బీజేపీ నాయకులు ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు తీవ్రంగా స్పందించారు బుధవారం వనపర్తి ఖిల్లా ఘనపురం మండలం కేంద్రంలో మండల పార్టీ శ్రేణులతో కలిసి ఆయన తన్విందర్ సింగ్ దిష్టి బొమ్మ దహనం కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాహుల్ గాంధీ బయటకు వస్తే చంపేస్తామని ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు పడుతుందని బహిరంగంగా మాట్లాడిన తన్విందర్ సింగ్ ను వెంటనే అరెస్టు చేసి జైల్లో ఉంచాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ విషయంలో కనీసం స్పందించలేదని ఎమ్మెల్యే మండిపడ్డారు కార్యక్రమంలో జిల్లా గణపురం మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు وڌي لالے هاڻي ڪي نگتن وڌي لالے جي ڪندڙ جي ڪندڙ اٻوڙو اڃا وينه ڪو وڌي لالے నమస్కారం ఈరోజు గన్పూర్ మండల కేంద్రం వనపర్తి జిల్లాలో గన్పూర్ మండల కేంద్రంలో మహారాష్ట్రల ఒక శివసేనకు సంబంధించిన ఎమ్మెల్యే ఢిల్లీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకుడు తన్విధర్ సింగ్ గౌరవ బావి కాబోయే భావి భారత ప్రధాని ఆపోజిషన్ లీడర్ పార్లమెంట్లో మన ప్రతిపక్ష నాయకులు శ్రీ మన పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన దానికి మేము ఖండిస్తున్నాం దానికి ఈరోజు ఇక్కడ వాళ్ళ బీజేపీ పార్టీ పెద్దలది గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ హోమ్ మినిస్టర్ గారు కానీ ఒక మనిషిని ఒక పెద్ద ఒక కాంగ్రెస్ కుటుంబాన్ని దేశం కోసం త్యాగం చేసిన కాంగ్రెస్ కుటుంబాన్ని రాహుల్ గాంధీ గారిని బయటికి వస్తే చంపేస్తామని చెప్పిన ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టి లోన పడేయకుండా హోంమంత్రి గారు సపోర్ట్ చేస్తున్నట్ల ఖండిస్తాడా ఆయనకు ఖండించడా కేంద్ర హోంమంత్రి గారు ఖండించాలి ఆయన మీద కేసు పెట్టి ఆయనను జైలుకు పంపించి ఆయనకు శిక్షించాలని మా పార్టీ పెద్దలందరూ మా పార్టీ అధ్యక్షులు కన్పూర్ మండలానికి సంబంధించిన అందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఈరోజు దృష్టికోమా దగ్గర చేస్తున్నాం దీని మీద మా పీసీసీ ఇచ్చిన ఈ ప్రోగ్రాంలో కర్పూర్ మండలం నేను ప్రత్యక్షంగా ఈరోజు హాజరై ఈ కార్యక్రమం చేస్తున్నాం మళ్ళొక్కసారి బీజేపీ పార్టీ నాయకులకు బీజేపీ పార్టీ ప్రభుత్వానికి అక్కడున్న వెంటిలేటర్ మీద ఉన్న బీజేపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం ఆ బీజేపీ మాజీ నాయకుల మీద మాజీ ఎమ్మెల్యేల మీద ఇమ్మీడియట్గా కేసు పెట్టేసాడు అమిత్ షా గారికి డిమాండ్ చేస్తాం థ్యాంక్ యూ